ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 138వ మేడే జరుపుకుంటా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మాచర్ల పట్టణంలో కూడా ఈ మేడే జరుపుకోవటం చాలా సంతోషకరమైన పని. సోదరులారా, ఆ రోజుల్లో లాటిన్ అమెరికా లాంటి దేశాలు శ్రామికుల నుంచి, కార్మికుల నుంచి, శ్రమజీవుల నుంచి రోజుకి 16 గంటల నుంచి 18 గంటల వరకు శ్రమను దోపిడీ చేస్తూ ఉంటే, శ్రమని ఈ పరంగా దోపిడీ చేయడానికి వీలు లేదనే నినాదంతో ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని పిలుపునిస్తే, అప్పటికప్పుడు అమెరికాలోని చికాగో పట్టణంలో కొన్ని వేల మంది గుమ్మికూడి ప్రజలు రోడ్ల మీదకి వస్తే, ఆ లాటిన్ అమెరికా ప్రభుత్వం ఈ కార్మికుల కర్షకుల శ్రమజీవులపై కాల్పులు జరిపితే, ఒక పక్క నెత్తురు దారులై పారుతా ఉన్నా, అమరులై నేల కొరుకుతా ఉన్నా లెక్క చేయకుండా శ్రామికులు తన ఒంట్లోంచి కారుతున్న నెత్తురులోంచి ఒక కార్మికుడు తన తెల్లటి సొక్కాని చించి ఆ రక్తంలో ముంచి దాన్ని పైకెత్తి, ఈ రోజు నుంచి ఈ ఎర్ర జెండా నీడనే మేము బ్రతుకుతాము, ఈ ఎర్ర జెండాతోనే మా కార్మికుల హక్కులను కాపాడుకుంటాము అని చెప్పి రోజుకి 18 గంటలు మేము పని చేయలేము, కేవలం రోజులో 8 గంటలు మాత్రమే పనిచేస్తాము, 8 గంటలు విశ్రాంతి తీసుకుంటాము, మరో 8 గంటలు పడుకుంటాము అని చెప్పి 8 గంటల పని దినాన్ని సాధించుకున్న రోజే ఈ మేడే. సోదరులారా, అంతేకాకుండా ఈరోజు ఉన్న పాలక పక్షాలు 44 కార్మిక చట్టాలుంటే దాన్ని కేవలం 4 లేబర్ కోడ్లుగా మార్చి ఈరోజు వెనకటి పందాలోనే మళ్ళీ శ్రమని దోపిడీ చేయడానికి ఈ పాలక పక్షాలు భావిస్తూ ఉన్నాయి. అందులోనే ఈ 4 లేబర్ కోడ్లు తీసుకురావడం జరుగుతూ ఉంది. అయితే ఈ 4 లేబర్ కోడ్లకు మేము ఒప్పుకోము, ఎప్పట్లాగే 44 కార్మిక చట్టాలు అమలు కావాల్సిందేనని ప్రతి ఒక్క శ్రామికుడు, కార్మికుడు ఇవాళ గలమెత్తి పోరాడుతూ ఉన్నాడు. ఇవాళ కరోనా టైంలో పనులు లేక కార్మికులు ముందు ముఖ్యంగా ఈ టాపీ బేల్దారి మేస్తుర్లు, దాని మీద ఆధారపడ్డ సెంటరింగ్ వాళ్ళు, ఇంటికి అవసరమైన రాడ్ బైండింగ్ వాళ్ళు, ఇనప కొట్లోళ్ళు, సిమెంట్ కొట్లోళ్ళు, ఇలా ఈ పని మీద ఆధారపడ్డ దాదాపు 20-30 కార్మికులు బాధపడిన పరిస్థితులు. కరోనా టైంలో పనులు లేక, తినటానికి తిండి లేక ప్రజలు అల్లాడిపోతూ ఉంటే మనం కార్మికుల పక్షాన నెలకి 50 కేజీలు బియ్యము, 5,000 రూపాయల డబ్బులు ఈ కార్మికులకి ఇవ్వండి. ఇవాళ మన దేశంలో బడా పారిశ్రామికవేత్తలకు 15 లక్షల కోట్ల రూపాయలు మొండి బకాయిల కింద రుణమాఫీ చేయించగలిగిన ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ పేద ప్రజలకి కనీసం వేల కోట్లు అయ్యే డబ్బులైనా సరే పేదల కోసం పంచిపెట్టలేరా? ఇవాళ ఈ కేంద్ర ప్రభుత్వం శిశు బ్యాంకుల్లో ఉన్న నడలబ్బును తీసుకొచ్చి ఒక్కొక్క పేదవాడి అకౌంట్లో 15 లక్షల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామని చెప్పి ఇవాళ ఇదే పేదవాళ్ళు పని దొరక్క వలసలు పోయి బస్సులు లేక నడుచుకుంటూ వచ్చి కరోనా టైంలో కాళ్ళకు బొబ్బలు వచ్చి కొంతమంది, సితికి నెత్తురు గారి కొంతమంది, చివరికి గర్భిణీతో ఉన్న స్త్రీలు ప్రసవ వేదంతో ప్రశ్నించి పిల్లగాళ్ళని చేత పట్టుకొని రోడ్లమ్మటి నెత్తురు దారలై పారుతున్నా గాని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పట్టకుండా వాళ్ళకు బస్సులు ఏర్పాటు చేయకుండా అర్ధాంతరంగా లాక్డౌన్ విధించి ఎంతో మంది శ్రామికుల కార్మికుల పట్టగొట్టిన ఇలాంటి ప్రభుత్వాలకి వ్యతిరేకంగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ కమ్యూనిస్టు పార్టీలు పుట్టిందే పేదవారి కోసం. ఈ సమాజంలో ఉన్న ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ అనే నినాదంతో జన్మించిన పార్టీయే మన భారత కమ్యూనిస్టు పార్టీ. ప్రతి పేదవాడికి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఉండాల. అలా కాకుండా ఇవాళ మధ్యతరగతి కుటుంబాలు వాడే అన్ని వస్తువులకి విపరీతంగా ట్యాక్సులు పెంచి, రేట్లు పెంచి, ఏసీలకి, కార్లకి, ఫ్లైట్లకి ఇవాళ సబ్సిడీ ఇచ్చి సబ్సిడీ మీద వాళ్ళకి ఆ యంత్రాలు కొనుగోలు చేసే పరిస్థితి వచ్చిందంటే దేశంలో 10%గా ఉన్న పారిశ్రామికవేత్తలు ఆస్తులు వందల రెట్లు, 400 రెట్లు శాతం పెరుగుతూ ఉంటే 90%గా ఉన్న పేద ప్రజల జీవితాలు అట్టడుగున అణగారిపోతా ఉన్నాయి. ఇవాళ దేశంలో 65%గా ఉన్న వ్యవసాయ రంగం 55% దిగజారిపోతా ఉంది. రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక ఒకవేళ పండించిన పంట చేతికి వచ్చిందాకా నమ్మకం లేకపోయినా చేతికి వచ్చిన తర్వాత కూడా గిట్టుబాటు ధర లేక, రైతు పండించిన పంట గిట్టుబాటు ధర లేకపోవటంతో అప్పుల ఊబిలో కూరికిపోయి ఆ అప్పులు తీర్చే దిక్కు లేక ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతా ఉన్నారు. ఇవాళ పేదవాడు బ్యాంకీలో బంగారం కుదవ పెడితే పావలా వడ్డీ అమల్లో ఉండేది కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిన కాడి నుంచి. అది కేంద్ర ప్రభుత్వం పావలా, రాష్ట్ర ప్రభుత్వం పావలా, వినియోగదారుడు పావలా పెట్టుకునేవాడు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పావలా వడ్డీ ఎత్తేయటం వల్ల కేంద్ర ప్రభుత్వం కూడా మాకెందుకు లేని ఆ పావలా ఎత్తేసింది. ఇవాళ ప్రతి పేదవాడు బ్యాంకీలో బంగారం పెట్టినా క్రాప్ లోన్ తీసుకున్నా తద్వారా 75 పైసలు వడ్డీ పడతా ఉంది. అదే బడా రిలయన్స్, అంబానీ, అదానీ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్నారు, ప్రపంచంలో 5-6 స్థానాల్లో ఉన్నారు. వీళ్ళకి ఇవాళ మొండి బకాయిల కింద కేంద్ర ప్రభుత్వం 15 లక్షల కోట్ల రూపాయలు రద్దు చేయించారు. అదే పేదవాడు బ్యాంకీలో పొలం తాకట్టు పెట్టి, బంగారం పొలం తాకట్టు పెట్టి తెచ్చుకుంటే.